హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే కొన్ని విత్తనాలు నాటుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది 3:30 అవుతుంది. ఇప్పటిదాకా చాలా మబ్బుల్లాగానే ఉండే, అందుకనే వచ్చాను పైకి. కాకపోతే ఇప్పుడు బాగా వెలుతురులాగా అనిపిస్తుంది, ఎండ లేదు కానీ హాట్ హాట్గా అనిపిస్తుంది అంతే. కొంచెం చెమటలు కూడా వస్తున్నాయి దానివల్ల. వర్షం పడింది రాత్రి యాక్చువల్లీ, అందుకని ఇంకా విత్తనాలు పెట్టుకోవడానికి ఇది కరెక్ట్ టైం అనేసి స్టార్ట్ చేస్తున్నాను. అయితే వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకనే ట్రైపాడ్ సెట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు విత్తనాలు ఏమేమి నాటుకుంటాను ఏంటి అనేది చూద్దాము. అండ్ ఇంకా హార్వెస్ట్ కూడా ఉందన్నమాట, కొన్ని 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 ఉన్నాయి. సో అవి కూడా హార్వెస్ట్ చేద్దాము, చూద్దాం ఇంకా. సో ఇక్కడ కొన్ని సీడ్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను నేను. మా హ్యాపీ గార్డెనర్ గ్రూప్ అడ్మిన్స్ అదే అప్పారావు సార్ ఇచ్చారనమాట ఇవన్నీ ఫ్లవర్ సీడ్స్ అన్నీ. అండ్ ఇవి కూడా అంతే. కొన్ని క్విజ్లో విన్ అయినందుకు వచ్చాయి, కొన్ని ఏమో ముందే ఇచ్చారనమాట. సో ఈ ట్రీ బెండ మొన్న కొన్ని పెట్టాను, కానీ అవి ఒకటి కూడా జర్మినేట్ అవ్వలేదు. ఎందుకంటే ఆ తర్వాత దానిపైన మట్టి వేశాడు మా ఆయన, అక్కడక్కడ ఖాళీ ఉన్న గ్యాప్లలో అంతా. సో నేను పెట్టిన చోట్లలోనే వేసినట్టున్నాడు. సో రెండు ఎందుకైనా మంచిదని ఉంచాను. ఆ రెండు అయినా ఇప్పుడు మనకి జర్మినేట్ అవ్వాలి, మనకి విత్తనాలు రావాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ ఫ్లవర్ సీడ్స్ కూడా నారు పోసుకుందాము అన్నీ. పింక్ కాశీరత్నం ఉంది, పర్పుల్ స్ట్రైప్ మార్నింగ్ గ్లోరీ అంట, ఎల్లో కాశీరత్నం, డబుల్ కలర్ గోరింట, డబుల్ కలర్ ఉంటుందంట గోరింట. ఇవేమో బాల్సమ్ 6 కలర్స్ ఉన్నాయంట. ఏ అపరాజిత అదే శంకుపూలు ఏమంటారు పర్పుల్ కలర్ అంట. ఇదేమో పింక్ మార్నింగ్ గ్లోరీ. సో ఇవన్నీ కూడా వేసుకుందాం ఈరోజు. కొన్ని బంతునారు కూడా వేసుకుందాము. అండ్ ఇవి ఇంకా బెండలు రకాలన్నమాట, రెడ్ బెండి, గ్రీన్ బెండి, చెట్టు బెండ, గ్రీన్ నాటు బెండ, ఇలా. టమాటోలేమో మదనపల్లి టమాటో, కాశీరత్నం టమాటో, చెర్రీ టమాటో అవి ఉన్నాయి. సో 1 ఫీట్ లాంగ్ చిల్లీ కూడా ఇది నా క్విజ్లో వచ్చిందనమాట. సో ఇవి కూడా వేద్దాము. చిల్లీ ఎంత పొడవుగా వస్తాయో మనం కూడా చెక్ చేద్దాము. చిల్లీ యాక్చువల్లీ ఇప్పుడు చాలానే చెట్లు ఉన్నాయి. ఒక 3 సీడ్స్ వేస్తాను, జర్మినేట్ అయితే అవి 3 పెరగని, ఇంకా మిగిలినవి తర్వాత వేసుకుందాము. సో ఇప్పుడు ఇంకా ప్రాసెస్ చూద్దాము. ఇవేమో తోటకూర మా అత్తమ్మ ఇచ్చిందనమాట, వాళ్ళ ఇంటి దగ్గర సేవ్ చేసినవి. అందుకే ఇలా ఆల్రెడీ అంటే వాటిపై ఉండే కూడా ఉందన్నమాట దానికి. ఇవేమో నేను సేవ్ చేసిన చుక్కకూర సీడ్స్.
ఇంకా ఇందులో పాలకూర, గంగవల కూర నేను సేవ్ చేసిన సీడ్స్ ఉన్నాయన్నమాట. గాలికి అన్నీ కొట్టుకుపోతున్నాయి. సో ఇంకా నాటుకోవడం స్టార్ట్ చేద్దాము. యాక్చువల్గా విత్తన శుద్ధి చేయాలంట ముందు. దానికోసం ఇవన్నీ చిన్న చిన్నవి ఎలా చేయాలి అనేసి ఇంకా కొంచెం చిన్న దాంట్లో ఈ బౌల్ తెచ్చుకున్నాను, కుండ. దీంట్లో పసుపు నీళ్ళు వేసి దాంట్లో వేసుకుంటూ ఒక్కొక్క రకం వేసుకుంటూ తీసుకుంటూ నాటుకుందాం. ఇంకా నేను రాగానే ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది ఏంటంటే అప్పట్లో నేను పసుపును దాల్చిన చెక్క పొడి రెండు మిక్స్ చేసి తీసుకొచ్చాను. దేనికోసం ఏదో దేనికో ఏమంటారు పురుగు వచ్చిందని దాని మీద చల్లడానికని. సో అదే ఇందులో దాల్చిన చెక్క పొడి పసుపు కూడా వాడతారంట విత్తన శుద్ధికి. కొంచెమే వేసుకోవాలి యాక్చువల్లీ, కానీ ఇది పొడిలాగా లేదని కొంచెం ఎక్కువ వేసాను. అండ్ ట్రైకోడర్మా విరిడి, గోమూత్రం ఇవి ఏవైనా కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇది వాడుతున్నాను. చేతి పెట్టాలి కదా, గోమూత్రం ఉంది కానీ. చూసారు కదా, కొన్ని వాటర్ వేసాను. వీడియో తీస్తూ పనిచేయడం చాలా కష్టం యాక్చువల్లీ గార్డెన్లో, అందుకని మీకు ఒకటే చూపిస్తాను. బెండ విత్తనాలు, స్టార్ బెండ విత్తనాలు ఇందులో వేసి తీసి నాటుతాను, అందులో అవి చూపిస్తాను. మిగతావన్నీ నేను నాటుకుంటాను ఇంకా. సో స్టార్ బెండి నేను 4, 6 వేస్తున్నాను, 2 ఉంచాను ఎందుకైనా మంచిదని, విత్తనాలు కావాలనేసి. సో ఇందులో వేసుకుందాము. యాక్చువల్లీ ఒక 10 to 15 minutes నానబెట్టాలంట, కానీ వెంటనే తీసినా కూడా పర్వాలేదు, దానికి ఉన్నది ఏమైనా వెళ్ళిపోతుంది అంతే. క్రిములు ఏమైనా ఉంటే అండ్ ఇంకా భూమిలో ఉండేవి ఏమైనా తినకుండా ఉండడానికి కోసమని ఇలా చేస్తారనమాట. విత్తనాలను తింటూ ఉంటాయి కదా, సో అవి తినకుండా. ఇంకా ఇవే ఇంత పెద్దగా ఉన్నవే దొరకట్లేదు మనకు. టమాటో నారు ఇది ఎలా పెట్టాలో ఏంటో చూడాలి. ఇంకా ఇవన్నీ మొన్నే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో వీటిల్లో నాటేద్దాం. ఇంకా రెడీ చేసేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నాను యాక్చువల్లీ, కానీ కుదరనే లేదు. 3 పెట్టాను చాలు, 3. ఇంకో దాంట్లో 3 పెడదాం. ఈ పక్క పక్కనే ఉంటే మనకి. సో నాకు కూడా గుర్తుండడానికని ఏవేవి విత్తనాలు ఎందులో ఎందులో పెట్టానో ఈ వీడియోలో కూడా చెప్తున్నాను, అండ్ మీకు కూడా తెలుస్తుందని. ఇవి రెండిట్లో స్టార్ బెండ విత్తనాలు పెట్టాను, గ్రీన్ స్టార్ బెండ. ఇందులోనేమో చెట్టు బెండ 2 విత్తనాలు ఉన్నాయి కదా, అవి పెట్టేశాను. అండ్ ఇంకో దాంట్లో ఇక్కడ స్టార్టింగ్ దాంట్లో ఏమంటారు, ఇంకొక రకం బెండ పెట్టాను. ఏం బెండ, రెడ్ బెండ పెట్టాను దీంట్లో. ఇప్పుడేమో నాటు రకం బెండ పెడుతున్నాను ఈ పక్కనే, నాటు బెండ, నాటు గ్రీన్ బెండ. యాక్చువల్గా రెండు రెండు విత్తులు వేసుకోవాలంటారు, కానీ నేను ఒక్కొక్కటే వేస్తున్నాను. జర్మినేట్ అవ్వకపోయినా వేరే దాంట్లో ఇందులో వేరే టీ పెట్టచ్చు కదా, మళ్ళీ పీకేసి అని. సో అన్నీ ఒక 4 4 అలా పెడుతున్నాను, ఎందుకంటే రెండు రెండు ఉంచుకుంటున్నాను. నా దగ్గర ఉన్నవి 6 6 అనమాట. ఇది ఏమైందంటే కోతి మొత్తం అంతా పీకి పెట్టింది నా గోరుచిక్కుడు చెట్టును. చూసారు కదా ఎంత బాగుండేనో యాక్చువల్గా, మస్తు ఇంత పొడవు పెరిగింది, చాలా లాంగ్ పెరిగింది అనమాట. మొత్తం ఫస్ట్ విరిచేసింది, తర్వాత మొత్తం పీకి పడేసింది. ఇదేమో విరిచేసింది, ఇంకో కొన్ని తినేసింది, కొన్ని విరిచి పడేసింది కింద. ఎందుకు అలా చేస్తుందో ఏందో, తింటే తింది కానీ అన్నీ చెడగొట్టు పనులు చేస్తూ ఉంటుంది ఈ కోతి. బీరకాయలు అయితే మిగిల్చట్నే లేదు ఈ మధ్య. ఇక్కడ ఒక ఫ్లవర్స్ పూసాయి, చిన్న చిట్టి చిట్టి ఫ్లవర్స్. ఇక్కడ ఒక రాధామనోహరం చిన్నది, అదే కింద పెట్టినప్పుడే పెట్టాను యాక్చువల్లీ, కానీ ఇది చూసారా ఒక కొమ్మ పొడవు అయిందంతే, అది ఫ్లవర్స్ వచ్చేసాయి. బాగుంది కదా. ఇక్కడ కూడా పెద్దగా అయితే చాలా బాగుంటుంది యాక్చువల్లీ. వర్షానికి ఇది వంగిపోయినట్టుగా అయినట్టుంది. అది చెర్రీ టమాటో కొన్ని ఉంచాను, ఇవి కూడా చెర్రీ టమాటో రెడ్. యాక్చువల్గా చాలా కలర్స్ ఉంటాయి కదా, మనకు రెడ్ వచ్చింది. దీన్ని జస్ట్ ఇలా చేతిలో ఉండగానే ముంచేస్తే బెటర్ అనుకుంటా, అందులో పడిపోతాయి లేకపోతే. యాక్చువల్గా 15 మినిట్స్ నానబెట్టమన్నారు, కానీ ఎలా నానబెడతారు, అందులోకి వెళ్ళిపోతాయి కదా ఏంటో. సో ఒక దాంట్లో నారు పోసుకుందాం. ఇవి ఇక్కడ ఈ మూడు ఫిల్ అయిపోయాయి, ఈ రెండు ఫిల్ అయినాయి. ఇక్కడ ఇది ఖాళీ ఉంది, ఇందులో పెట్టేద్దాం. వర్షం పడింది కదా, మట్టి తడిగా ఉంది. ఇలా అనేసుకుంటే సరిపోతుంది. ఇదేం మొలకలు, గంగూర కూర లాగానే ఉంది. మదనపల్లి టమాటో వంట. ఓన్లీ 3 కొన్ని ఉంచాను సీడ్స్, కొన్ని తీసాను. యాక్చువల్లీ టమాటో లేవు ఎక్కువ, యాక్చువల్లీ ఒక్కటి కూడా లేదు గార్డెన్లో ఇప్పుడు టమాటో. అందులో ఈ టమాటో వేస్తున్నాను, ఇందులో చెర్రీ టమాటో వేసాను, ఈ పక్కనే మదనపల్లి టమాటో. ఇందులోనే చిల్లీ కూడా వేసేద్దాం, మనకి ఐడెంటిఫై మంచిగా దొరుకుతుంది కదా. 1 ఫీట్ చిల్లీ వేస్తున్నాను ఇందులో. ఇందాక మదనపల్లి టమాటో వేసాం కదా, అందులోనే ఒక 4 సీడ్స్ వేస్తున్నాను. ఇవి ఎన్ని జర్మినేట్ అయితే చూద్దాం. రెడ్ బెండ పెట్టాను, ఇందులోనేమో నాటు బెండ, ఇందులో చెర్రీ టమాటో, ఇందులో Madanapalle tomato and 1 feet long chilli. ఇందులోనేమో బెండ, ఏమంటారు స్టార్ బెండ, ఈ రెండిట్లో స్టార్ బెండ అండ్ ఈ చెట్టు బెండ అదన్నమాట. కుంకుమ కేసరి టమాటో ఇందులో పెట్టేసుకుందాం. కుంకుమ కేసరి నారు వచ్చిన తర్వాత వేరే దాంట్లో షిఫ్ట్ చేస్తాం కదా ఇలా. నేను తెచ్చిన కూరగాయ విత్తనాలు అయితే అయిపోయాయి. ఇవి తోటకూర కొన్ని వేసుకుందాము ఒక దాంట్లో, అండ్ ఈ ఆకుకూర ఇవన్నీ కూడా వేసుకోవాలి ఇందులో అయినా.
రెడీ చేసుకుందాం ఇవి వేసుకోవడానికి. ఇందులో తోటకూర వేస్తున్నా. యాక్చువల్గా కొన్ని వేసుకోవాలి, కానీ ఇందులో ఇత్తులు ఎన్ని ఉన్నాయో అర్థమే అవ్వట్లేదు అసలు, అందుకని వేసేస్తున్నాను. మొలకెత్తిన తర్వాత మార్చుకోవచ్చు కావాలంటే. పాలకూర ఇప్పుడు మూడిట్లో ఉంది యాక్చువల్లీ ఆల్రెడీ. అందులో అక్కడ ఒక గ్రో బ్యాగ్ ఉంది, అక్కడ ఉంది, అండ్ ఇందులో కూడా ఉందన్నమాట ఈ టబ్లో. అవన్నీ ఒకసారి ఇదైతే ఒకసారి ఖాళీ చేసి వేయాలి ఇంకా అందులో మళ్ళీ. మిర్చి కూడా స్టార్ట్ అయిపోయాయి, చూసారు కదా ఎన్ని వచ్చాయో, అన్ని చెట్లకు ఉన్నాయి ఇప్పుడైతే. ఇంకా మిర్చి కొనక్కర్ లేకుండా వస్తాయి అనుకుంటా. అప్పట్లో వచ్చాయి ఎండాకాలం స్టార్టింగ్లో, అలాగే వస్తాయి ఇప్పుడు కూడా. ఇక్కడ బ్రింజాల్ ఫస్ట్ అయితే చాలా డార్క్ కలర్లో వచ్చింది ఫస్ట్ వచ్చిన కాయ, ఇప్పుడు ఎందుకో లైట్ కలర్లో వస్తున్నాయి. ఇది చూసారా, ఇక్కడ తొడుముంది అంతే, వంకాయ అయితే తినేసింది అమ్మ, మన కోతమ్మగారు. పాలకూర గంగవల కూర ఉన్నాయి ఇందులో. యాక్చువల్లీ గంగవల కూర ఇప్పుడు ఎక్కువగా పెరగదు అనుకుంటా, అందుకనే ఇది వేయను ఇప్పుడు. అండ్ చుక్కకూర కూడా ఇప్పుడు పెరగదు సరిగా. కొత్తిమీరలు తేయడం మర్చిపోయాను, కొత్తిమీరలు మెంతులు రేపు వేసుకుందాం అవి. ఇప్పుడు ఇంకా ఇవే వేసుకోవాలి. వాటికి ఏమైనా గ్రో బ్యాగ్స్ తెచ్చాను యాక్చువల్లీ, వేరే చెట్లు కొన్ని తీసుకొచ్చామన్నమాట వాటిని పెట్టడానికని. సో అవి పెట్టిన తర్వాత వాటి పక్కనే ఇవి వేసుకుందాం, తర్వాత మార్చుకోవచ్చు వచ్చిన తర్వాత నారు. పూల చెట్లు పెట్టడానికని ఇవి రెడీ చేసుకుంటున్నాను గ్రో బ్యాగ్స్. ఇందులో చెత్త వేసి పెట్టాను అనమాట, అది ఆల్మోస్ట్ కుళ్ళిపోయింది. ఇంకొంచెం పైన లేయర్ కుళ్ళకపోతే ఇందులో వేసేసాను ఆల్రెడీ. కింద వేసి తర్వాత మట్టి వేసాను, అంటే ఫస్ట్ ఒక లేయర్ మట్టి వేసి తర్వాత అది వేసి ఈ కుల్లంది చెత్త చెదారం చూస్తున్నారు కదా, ఇందులోనేమో ఎగ్గు అవి ఇవి వేసాను అనమాట. సో వేసి దానిపైన మట్టి వేసాను, ఇంకా వస్తుంది కదా మట్టి. సో పచ్చిది కూడా వేసుకోవచ్చు యాక్చువల్లీ, కానీ ఇప్పుడు వర్షాకాలం కదా ఎందుకులే రిస్క్ అని పచ్చిది వేయట్లేదు.
ఇంకా రెండు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుందాం. దీనిపైన మట్టి వేసుకోవాలి. మట్టి ఆల్రెడీ పాటింగ్ మిక్స్ చేసి పెట్టుకున్నది ఇందులో వేసి పెట్టామన్నమాట. సో అదే ఇందులో వేస్తున్నాను ఇప్పుడు. నేను వీడియో తీసుకుంటుంటే ఎవరో పాటలు పెట్టుకున్నారు, డిస్టర్బెన్స్ అవుతూ ఉందేమో, సారీ. నాలుగు ఇలా రెడీ చేసి అయితే పెట్టాను. మొక్కలు తీసుకొచ్చి పెట్టేద్దాం ఇప్పుడు. యాక్చువల్లీ సెట్ చేశాక పెడితే బెటర్, కానీ అక్కడ పై వాటిలో నా వల్ల కాదు మోయడం. ఇద్దరం కలిసి పెడదాము తర్వాత. ఇప్పుడైతే నాటేస్తాను. ఇవన్నమాట ప్లాంట్స్. ఇది ఎల్లో ఫ్లవర్ వస్తుంది పెద్దది, క్యాట్స్ క్లాను ఏదో అంటారు దీన్ని. అండ్ ఇవి ఈ చిన్న నాటు వరహాలు, ఈ హైబ్రిడ్ అన్నమాట. ఇదేమో ఆరెంజ్ ఫ్లవర్స్ వస్తాయి ఇలా. ఇది పెద్ద నూరు వరహాలు, పింక్ కలర్. ఇవన్నీ ఫ్రీగానే వచ్చాయి. ఎలా వచ్చాయి ఏంటి అనేది తర్వాత వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే నాటుకుందాము. కత్తెర తీసుకొచ్చి మంచి పని చేశాను. హార్వెస్టింగ్ అని తెచ్చాను కత్తెర. యాక్చువల్లీ వేర్లన్నీ బయటకు వచ్చేసాయి. నెక్స్ట్ gardening వీడియో మిస్ అవ్వకుండా చూడండి. అందులో నేను చెప్తాను ఈ ప్లాంట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి. వేర్లు మొత్తం నిండిపోయాయి. కొద్దిగా లూజ్ చేస్తున్నాను మట్టి. ఓకే, బాగా సైడ్లదంతా లోపలికి వెళ్ళిపోతుంది.
అవి సరిపోతాయో లేదో అని ఇంకొన్ని పడుతున్నాను అనమాట. యాక్చువల్గా ఫస్ట్ పట్టినప్పుడు బయట కారేలాగా పట్టాలి ఫస్ట్ మొక్క నాటుకున్నప్పుడు. ఇవి పర్పుల్ డబుల్ కలర్ అపరాజిత విత్తనాలు చూడ్డానికి అంత హెల్దీగా ఉన్నట్టు అనిపించట్లేదు, అందుకని అన్నీ వేసేస్తున్నాను. ఒకటి మొలకెత్తినా కూడా మనకి వేరే దాంట్లో నాటుకోవచ్చు. బాల్సమ్ 6 కలర్స్ మిక్స్డ్ అంట. అందులో కొన్ని తీసుకున్నాను నేను, కొన్ని వేస్తున్నాను అంతే. చూద్దాము, మొలకెత్తినాక మార్చుకోవచ్చు. మళ్ళీ కొన్ని నీళ్ళు చిలకరిచ్చినట్టుగా చేస్తాను, అప్పుడు అవి సెట్ అయిపోతాయి. డబల్ కలర్ గోరింట అంటే బాల్సమే, ఇదేమో 2 కలర్స్ వస్తుందంట. చాలా తడిగానే ఉంది, మళ్ళీ వాటర్ ఏం చల్లక్కర్లేదు. యాక్చువల్లీ వర్షం కూడా పడలాగానే ఉంది, చూద్దాం. పడకపోతే రేపు వచ్చి మళ్ళీ చల్లితే అయిపోతుంది. సో ఈ మూడిట్లో నాటుకున్నాను. ఇందులో ఆల్రెడీ 2 పెట్టాను కదా, సో అందులో వేయట్లేదు. ఇంకొక చిన్నవి ఉన్నాయి, వాటిల్లో వేసుకుందాం. చిన్నవి ఇక్కడ ఉన్నాయి చూసారు కదా. ఎల్లో కాశీరత్నం, పింక్ కాశీరత్నం రెండు మిక్స్ చేసేసాను.
Purple striped morning glory and pink morning glory రెండు కలిపేసి వేసేస్తున్నాను. ఇవన్నిట్లో కొద్ది కొద్దిగా చిలకరిచ్చేస్తాను ఇంకా వాటర్. అంతే, మన విత్తనాలు పెట్టడం అయిపోయింది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. టైం ఎంత అవుతుందంటే 5:30 ఉంది. నేను 3:30 కన్నా ఇప్పటికీ 5:30 అయిందనమాట. ఇంకా కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయని చెప్పాను కదా, హార్వెస్ట్ చేద్దాము. కాకరకాయలు యాక్చువల్గా ఎప్పుడు పండు అవుతున్నాయో అర్థమే అవ్వట్లేదు అనమాట. అందుకని తెంపేస్తున్నాను. ఇంకా కొన్ని చూసారా, ఇంత చిన్నగా ఉండంగానే అయిపోతున్నాయి. కనిపిస్తుందా? అందుకని తెంపేయడమే బెటర్ అని తెంపేస్తున్నాను. ఈ 3 తెంపేద్దాం. ఇక్కడ ఒకటి ఉంది. యాక్చువల్గా ఇప్పుడు పెద్దగా అవుతాయి అనుకుంటా, వర్షాకాలం వచ్చింది కదా. కానీ ఎందుకైనా మంచిదని. చాలానే వచ్చినాయి. యాక్చువల్లీ ఇంట్లో కూడా ఉన్నాయి. ఈ మధ్య హార్వెస్ట్ చేశాను కానీ వండలేదన్నమాట. చెట్టు చిక్కుడు పెట్టాను అనమాట, దీనికి వచ్చాయి కొన్ని. యాక్చువల్ వేరే చిక్కుడు కూడా ఉంది కదా మన దగ్గర, ఆ చిక్కుడు కూడా కొన్ని ఉన్నాయి, ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి. అన్నీ కలిపితే కర్రీ అవుతుంది రేపటికి. కాకరకాయ అయినా ఇంకా చిక్కుడుకాయ అయినా ఏదో ఒకటి వండేద్దాం. ఇది పచ్చిమిరపకాయ చెట్టు పై టబ్లోది, దీంట్లోకి వెళ్ళిపోయింది అది. పచ్చిమిర్చి ఉన్నాయి కానీ ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ, అందుకని హార్వెస్ట్ చేయట్లేదు. ఇంకొంచెం పెద్దగా అవుతాయేమో చూద్దాము. ఇంకా వంకాయలు కొన్ని హార్వెస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇంట్లో కొన్ని ఉన్నాయి, నిన్న హార్వెస్ట్ చేశాను.
ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి, వదిలేద్దాం. ఈ పేరు ఎంతో అర్థం అవ్వట్లేదు నాకు. రోజు క్లీన్ చేసి ఏదో ఒకటి కొడుతున్నాను మందు, అయినా కూడా మొత్తం ఒక రోజు వదిలేస్తే చాలు మళ్ళీ మొత్తం చెట్టు అంతా నిండిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూస్తేనేమో గుత్తులు గుత్తులు చిక్కుడుగా ఉంది, దాన్ని తీసేయాలనిపించట్లేదు. రెండు చెట్లు ఉన్నాయి మంచిగా. బూడిద చల్లాను, ఆవు మూత్రం కొట్టాను, ఇంకా అది neem oil plus pest oil కలిపి కొట్టాను. ఏం చేసినా కూడా పోవట్లేదు. ఏం చేయాలో ఏంటో. అది కూడా తెంపేద్దాం ఇప్పుడు. కొంచెం ఉంది, గుత్తులు గుత్తులు పైన ఉందన్నమాట. అది వీడియో తీయనీకి రాదు నాకు ఇంకా, కానీ తీసేటప్పుడు తెంపేటప్పుడు చెప్తున్నాను మీకు. తెంపిన తర్వాత చూద్దురు కానీ. సో గోరుచిక్కుడుకాయ యాక్చువల్గా ఆ చెట్టు కూడా బతుకుంటే ఫుల్గా వచ్చేదన్నమాట. ఫుల్ ఉండేదానికి కూడా అంతా ఖరాబ్ చేసి పడేసింది మన కోతి. చూసారు కదా, చిక్కుడుకాయ అయితే చాలా వచ్చింది. చెప్పాను కదా అంతా పేను పట్టేసింది, కానీ గుత్తులు గుత్తులు అయితే ఉంది. ఇంట్లో ఉన్నది ఇది కలిపితే మంచిగా సరిపోతుంది మాకు. హార్వెస్ట్ ఇలా ఉంది. చూసారు కదా, హార్వెస్ట్ బాగా అనిపించిందని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇంకా వంకాయలు అయితే నేను మొన్న 7-8 తెంపాడు మా ఆయన. నేను వీడియో చేసుకుంటాను అని చెప్పాను, అయినా కూడా తెంపేశాడు అనమాట. నిండుగా కనిపించేది మంచిగా హార్వెస్ట్ అనేది, పర్వాలేదు. అయినా ఇప్పుడు కూడా అన్నీ తెంపితే అవుతుంది. పాలకూర కూడా చాలా ఉంది, కానీ ఎప్పటికప్పుడు తెంపుకోవడమే బెటర్ కదా. ఇవంటే మళ్ళీ ముదిరిపోతాయి అనేసి ముదిరిపోతాయి అంటారు. కాకరకాయలు అయితే పండిపోతాయి, అందుకని ఇవి తెంపాను అనమాట. సో ఇదన్నమాట వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Please do subscribe for more videos. అమ్మా 3కి వస్తే 6 అయింది, 3:10, 6:10 అయింది. ఇప్పుడు 3:15కి అట్లా వచ్చాను. 3 అవర్స్ పట్టింది మన గార్డెన్లో పని. ఇంకా వాటర్ పట్టడం లేనే లేదు. వాటర్ పట్టడం ఉంటే ఇంకో గంట పట్టేది.